హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పూల్ మఖానాతో స్వీట్ ఫూల్ మఖానా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూద్దామండి. Welcome back to our channel M K talks. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను పూల్ మఖానా ఒక ప్యాకెట్ తీసుకున్నా అండి. ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఎంతో ఉన్నట్టుంది, నాకు సరిగా గుర్తులేదు. ఈ పూల్ మఖానా అయితే కొంచెం గట్టిగా సాగుతూ ఉన్నట్టు ఉంటుందండి. అందుకని చెప్పి ఇలా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టేసుకొని డ్రై రోస్ట్ స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇవి కనుక కొంచెం హైలో పెట్టినా సరే మాడు స్మెల్ అయితే వస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే కూల్ మఖానా అయితే రోస్ట్ అయిపోయింది. ఎందుకంటే మనం ఇలా గట్టిగా అదిమినప్పుడు అట్లా ముక్కలుగా అయిపోయిందంటే ఇంకా అదైతే రోస్ట్ అయిపోయినట్టే అండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడైతే ఇవి చల్లారే లోపల మనమైతే బెల్లం పాకంనైతే రెడీ చేసుకుందాము. ఈ బెల్లం అనేది నేను ఇంత క్వాంటిటీయే తీసుకోవాలని చెప్పి ఏమి కొలతలే లేదండి, ఇలా ఉజ్జాయింపుగా తీసుకున్నాను. మనం మన స్వీట్కు తగ్గట్టు బెల్లంనైతే తీసుకోవచ్చండి. మేమైతే కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి నేను ఇంత అమౌంట్లో బెల్లంనైతే తీసుకున్నాను. బెల్లంనైతే మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని ఇట్లా అదే కడాయిలోనే వేసేసి, అంటే సామాన్లు కూడా ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి కదండి. ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ వేసేసి బెల్లాన్ని అయితే బాగా కరగనివ్వాలండి. బెల్లం మొత్తం బాగా కరిగి లేత పాకం వచ్చేంతవరకు అయితే బెల్లంనైతే మరీ లోలో కాకుండా అలా అని చెప్పి హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే బెల్లాన్ని అయితే పాకం వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. నేనైతే ఓ రెండు యాలకులను కూడా తీసుకొని అవి కూడా దంచేసి, ఇదిగోండి బెల్లం మరుగుతూ ఉంది కదండి, కరుగుతూ ఉంది కదా బెల్లం, ఆ కరిగే బెల్లంలోనే ఆ రెండు యాలకులను కూడా దంచేసి వేసాయండి. మనమైతే పాకం వచ్చిందో లేదో చూసుకుంటూ ఉండాలండి. స్టవ్నైతే ఇట్లా నా బెల్లం మొత్తం కరిగిపోయాక స్టవ్నైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇట్లా లేత పాకం వస్తే సరిపోతుందండి. పాకం కనుక ముదిరిందంటే అవైతే అట్లే అంటుకుపోయి ఒకదానికొకటి ఇంకా రావండి. ఇప్పుడు ఇలా లిక్విడ్గా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ చల్లారాక నీట్గా అది ఒకదానికొకటి అంటుకోకుండా చాలా డ్రైగా నీట్గా వస్తుందండి. అందుకని చెప్పి పాకం అయితే ఇలా లేత పాకమే రావాలి, ముదురు పాకం అయితే పట్టుకోకూడదండి. పాకం అయితే ఒకదానికొకటి అంటుకుపోయి మనం ఇలా తిప్పాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుందండి. ఇది మొత్తం చల్లారే లోపలే అంత బెల్లపాకం మొత్తం ఈ పూల్ మఖానా అయితే పీల్చేసి చాలా డ్రైగా అయిపోతుందండి.
కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు మనకి అలా కనిపిస్తూ ఉంది అంతే. కానీ ఇవి కలిపేటప్పుడు మాత్రం స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకునే కలపాలి. స్టవ్ ఆఫ్ చేసామంటే అవి అనేవి నీట్గా కలవు. చూసారు కదా పూల్ మకానాకి మొత్తం బెల్లపాకం ఎట్లా పట్టేసిందో. అంతే అండి, ఇవైతే చేసుకోవడం చాలా ఈజీ. ఇది ఇచ్చే ఆరోగ్య ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఎక్కువనే చెప్పొచ్చు. కొంతమంది కర్రీ కూడా చేసుకుంటారండి, కానీ కర్రీ తినలేని వాళ్ళు ఇట్లా స్వీటు పూల్ మకానా కూడా చేసుకొని తినొచ్చు. ఎందుకంటే బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. నేనైతే ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తాను. మా బాబు ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా తీసుకొని తింటూ ఉంటాడు.
అందరికీ తెలిసే ఉంటుందిలేండి.
పూల్ మకానా అంటే తామర పువ్వుల నుండి వచ్చిన గింజలు. తామర గింజల్లో యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉంటాయి. గుండెకు సంబంధించిన జబ్బులు దూరం అవుతాయి. ఈ పూల్ మకానాలో iron, protein, carbohydrate, phosphorus, sodium, magnesium అనే పోషకాలు అయితే పుష్కలంగా ఉంటాయా ఉంటాయండి. ఈ పూల్ మకానాలో ఉండే ప్రోటీను బరువు తగ్గడానికైతే సహాయపడుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తం పాకం మొత్తం ఆ పూల్ మకానా పీల్చేసిందండి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని, ఎందుకంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనమైతే రౌండ్ చుట్టుకోవాలండి. చల్లారిన తర్వాత రావు, దేనికి దానికి డ్రై అయిపోతాయి. అందుకని చెప్పి కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికైతే నెయ్యి రాసేసుకొని ఇట్లా రౌండ్గా చుట్టేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి ఆ ప్లేట్లో పెట్టేసుకున్నామంటే ఒకదానికొకటి అంటుకోవు. చూసారు కదా, కడాయిలో అస్సలు బెల్లం పాకం అనేది అస్సలు లేనే లేదండి, మొత్తం పీల్చేసింది. చూసారు కదా, అంటుకోకుండా ఎలా డ్రైగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫుల్ మకానాలో కాల్షియం అనేది కూడా పుష్కలంగా ఉంటుందండి. కాబట్టి ఎముకలు బలంగా ఉంటాయి. వెయిట్ లాస్ అవుకునే అవ్వాలి అనుకునే వాళ్ళు వాళ్ళకైతే ఈ పూల్ మకానా అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మకానా అనేది కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. నిద్రలేమి, నిద్ర పట్టకపోవడం వంటి సమస్యలతో బాధపడే వాళ్ళు ఆ రాత్రి కొంచెం పాలల్లో ఇది ఈ పౌడర్ను పౌడర్ లాగా చేసేసుకొని కొంచెం పౌడర్ కనుక వేసేసుకొని తాగేసి పడుకున్నామంటే బాగా నిద్ర పడుతుందండి. ఇదైతే చర్మ సంరక్షణకు కూడా చాలా పనిచేస్తుంది. ఇది మన ముఖం పైన ముడతలు వస్తూ ఉంటాయి కదండి, ఆ ముడతలు రాకుండా కూడా ఇది ఈ పూల్ మకానా అయితే చేస్తుందండి. చర్మాన్ని కాంతివంతంగా ఉంచడంలో కూడా ఈ పూల్ మకానా పనిచేస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ స్వీట్ పూల్ మకానా మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.